హాయ్ ఫ్రెండ్స్, నేను మీ R.J.P subbuని. చూడండి ఫ్రెండ్స్, మన కోసం అయితే ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే వచ్చాను. మాహి ఎంటర్ప్రైజ్ వాళ్ళైతే ఈ బైక్స్ అనేటివి తెప్పించారు. చూడండి ఫ్రెండ్స్, ఉత్త చౌక చౌక అయితే చౌక, వెరీ వెరీ చౌక. ఇది కేవలం 35,000 రూపాయలకి ఈ బైక్. చూడండి, 50 కిలోమీటర్లు అయితే వస్తుంది. స్పీడ్ అయితే 45 కిలోమీటర్లు అనేది వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, చౌక. మీకు ఎవరికన్నా ఈ బైక్స్ అనేది కావాలంటే చూడండి, దీనికైతే కీ అనేది అవసరం లేదు. కీ లేకుండానే రెండు అయితే రిమోట్ టైప్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. అదైతే వాచ్, ఇంతకుముందు చూసింది ఒక ఊరికే పౌచ్ మాదిరి ఉన్నది.
ఏదో ఒకటి ఉన్నా సరిపోతుంది.
అవి బీగం పెట్టకపోయినా మనకు ఆన్ అవుతాయి, బీగంతో కూడా ఆన్ అవుతుంది. చూడండి, ఇప్పుడు పార్కింగ్ మోడ్లో అయితే అది మనం బ్రేక్ టచ్ వదిలితే రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, స్పీడ్ కూడా చూపిస్తారు. మనమైతే ఈ బైక్ అనేది ఒకటైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. మరి మీకు ఎవరికన్నా కావాలన్నా దాని కాస్ట్ అనేది ఏమన్నా కావాలన్నా కలర్లు అనేటివి 3-4 కలర్లు అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, 45 కిలోమీటర్స్ అయితే స్పీడ్ రన్నింగ్ ఉంటుంది. ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ అయితే ఉన్నది ఫ్రెండ్స్, మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. మీరు ఎవరన్నా మీ వాళ్ళకి ఎవరికన్నా ఇలాంటి బైకులు కావాలన్నా చూడండి ఫ్రెండ్స్, కడపలో మన అప్సరాల కానించి స్ట్రైట్గా వెళ్తే ఈ షోరూమ్ అనేది ఉంటుంది.
57, 57. 57.
మీకు ఎవరికన్నా కావాలంటే మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
48 అయిపోతుంది. 48కి అయిపోతుంది.
మీకు రేటు ఏమన్నా డౌట్స్ ఉన్నా ఏమన్నా క్లారిఫై చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, బైక్ అయితే చాలా బాగున్నది. మనకు 40, మనమైతే నైట్ తీసుకొని వచ్చినాము, 50 కిలోమీటర్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది జస్ట్ 35, 35,000 మాత్రమే.
ఇప్పుడు ఆ యాప్ ఏమన్నా మీకు ఐడియా ఉందా?
మనకు 70,000, 65,000 కానీ బండ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూపిస్తాను. ఆ పక్కన ఉన్నది చూడండి friends, white colour, white green type.
ఇది తీసి
ఇదైతే 70,000 రూపాయలు ఫ్రెండ్స్. ఈ వెహికల్ అయితే 70,000 రూపాయలు. చూడండి ఫ్రంట్ లుక్ ఎట్టున్నదో, ఈ యూనిక్గా ఉన్నది ఫ్రెండ్స్.
ఇది ఎంత నా కాస్టా?
ఫ్రంట్ లుక్ అయితే బ్యాక్ కూడా బాగున్నది ఫ్రెండ్స్. చూడండి, మనకైతే ఇదైతే 70,000 రూపాయలు.
78. మైలేజా
మైలేజ్ అయితే 100 కిలోమీటర్స్ వస్తుంది ఫ్రెండ్స్.
100.
ఈ జస్ట్ ఒకటే మైనస్ పాయింట్, ఛార్జింగ్ ఒక 8 అవర్స్ పడుతుంది ఛార్జింగ్ ఎక్కాలంటే ఫుల్. మనం కాబట్టి లోకల్ తిరిగేదానికి అప్పుడప్పుడు అయిపోయిన కాడికి పెట్టుకుంటా అంటే 1 అవరు, 1.5 అవర్ అట్లా పడుతుంది. చూడండి, ఇది స్పీడ్ చూడండి ఫ్రెండ్స్. ఇది జస్ట్ 70,000 రూపాయలు. మనకు ఇది రెండు బ్యాక్ ఫ్రంట్ రెండు డిస్క్ బ్రేక్స్ అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. కలర్ అయితే చాలా యూనిక్గా ఉన్నది ఫ్రెండ్స్. చూడండి, కలర్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ మనకు అంత యూజ్ లేదు కాబట్టి మనమైతే అది తీసుకోలేదు.
బ్యాక్.
ఇది చూడండి ఫ్రెండ్స్, 65,000. మనకైతే 60,000కే ఇస్తానన్నారు. ఇది వచ్చి 70 కిలోమీటర్లు మైలేజ్ వస్తుంది ఫ్రెండ్స్.
ఇది మామూలుగా 40 అయితే ఇది 62.
చూడండి, ఇదైతే 65, కానీ ఇదైతే 35, 35,000 రూపాయలు మాత్రం. ఇది కూడా ఈ లాస్ట్ మంత్ వరకు ఉంటుందండి ఫ్రెండ్స్ ఆఫర్ అయితే. మళ్ళీ ఆఫర్ అనేది ఉండదు. ఈ ఆఫర్ మరి మీరు ఉపయోగించుకోవాలనుకుంటే మటుకు చూడండి ఫ్రెండ్స్, మీరు వెంటనే వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ కలరు వైట్ కలరు బాగున్నది, చాలా బాగున్నది స్కూటీ అయితే.
అస్ఫా చూడండి, అస్ఫా మీకు ఎవరికైనా కావాలన్నా చూడండి. ఇది 70,000 రూపాయలు. ఇది కూడా 70,000, 100 కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, మీకు ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కావాలన్నా ఎవరికైనా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ప్లస్ మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. వీటిల్లో కలర్లు కూడా ఉన్నాయి చూడండి. ఇది ఎల్లో కలరు. కలర్లు అయితే జస్ట్ ఒక 4-5 కలర్లు ఉన్నాయి అంతేను. చూడండి, బండ్లు అయితే ఇవన్నీ 35,000 రూపాయలు మాత్రమే. ఇవి అయితే 65, 60,000, 60, 65,000 అట. చూడండి ఫ్రెండ్స్, మనమైతే స్పీడ్ అయితే చెక్ చేసాము. మనమైతే రెండో గేర్లు అనేది వెళ్ళాం ఫ్రెండ్స్. రెండో గేర్లో 36 అయితే వెళ్తుంది. మనం మూడో గేర్ అనేది వేయలేదు, ఎందుకంటే మనం లాంగ్ వెళ్ళాలి కాబట్టి 50 కిలోమీటర్లు. మనది రాజంపేట, కడప నుంచి రాజంపేటకు రావాలంటే 50 కిలోమీటర్లు కాబట్టి మనం సెకండ్ గేర్లో అయితే కంటిన్యూగా వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, మరి మరిన్ని వీడియోల కోసం.